చెప్పండమ్మా, ఏంటి విశేషాలు? హలో మిత్రులారా, ఈ ఛానల్లో ఇది నా ఫస్ట్ వీడియో. అసలు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తే ఛానల్ని రన్ చేయడం సాధ్యమేనా? ఈ క్వశ్చన్ చాలామందిని అడిగితే చాలా కష్టం అన్నారు. బట్ ఎలా అయినా ఛానల్ స్టార్ట్ చేయాలి, మనం చెప్పే టిప్స్ వల్ల జనాలకి హెల్ప్ అవ్వాలి అనే తపన నాలో ఉండిపోయింది. మరి ఎలా? అది జనవరి ఇరవై రెండు వేల ఇరవై ఐదు. ఆ రోజు ఛానల్ అయితే లాంచ్ చేసేసా, లోగో అండ్ డిస్క్రిప్షన్ పెట్టేశాం. వెంటనే నాలో చాలా క్వశ్చన్స్ మొదలయ్యాయి. ఆల్రెడీ టెక్ ఛానల్స్ ఉన్నాయి కదా, మనం ఎందుకు? తెలుగులో చెప్తే వింటారా? వీటి ఆన్సర్స్ కోసం లాస్ట్ వరకు చూడండి. నా ఛానల్ నేమ్ అండ్ మోటో అర్థమవుతుంది. దానికన్నా ముందు ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము లాంచ్ చేసే వీడియోస్ ఎవ్రీ సండే మీకు నోటిఫికేషన్స్ ద్వారా వస్తాయి. మన టాపిక్లోకి వచ్చేద్దాం. First point, motto. Motto ఏంటంటే మొబైల్స్ అంటే మెషిన్స్, అవి మన కోసం పనిచేయాలి. మనందరం కష్టపడుతున్నాం, డబ్బు సంపాదిస్తున్నాం, ట్వంటీ థౌజండ్ థర్టీ థౌజండ్ లక్షలు పెట్టి మొబైల్స్ కొంటున్నాం, మంచిదే. బట్ వాటిలో ఉన్న ఫీచర్స్ అన్నీ మనం తెలుసుకోవాలి. మన డైలీ లైఫ్కి మనం వాటిని మన కోసం పనిచేసేలా తయారు చేయాలి. ఎస్, మన ఛానల్ మెయిన్గా కాన్సన్ట్రేట్ చేసేది ఒక మొబైల్ని ఎంత బాగా యూజ్ చేయొచ్చు. ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. మీ ఇంట్లో వైఫై ఉంటుంది. ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చిన వెంటనే ఆటోమేటిక్గా మొబైల్ డేటా డిస్కనెక్ట్ అయ్యి వైఫై కనెక్ట్ అవ్వాలి. ఎవరైనా ట్రై చేశారా ఇలాంటిది? చాలామందికి తెలియదు. సో దీనివల్ల మీ మొబైల్ డేటా సేవ్ అవుతుంది, అప్డేట్స్ మిస్ అవ్వవు. ఇలాంటివి చాలా ఉన్నాయి మన ఫోన్స్లో. ఇవన్నీ మనం తెలుగులో అందరికీ అర్థమయ్యేలా సులువుగా, ఈజీగా, షార్ట్గా, అంటే షార్ట్ అంటే less than five minutes video ఉండేలా మేము ప్లాన్ చేస్తున్నాం. ఒక్కసారి మీరు మళ్ళీ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయకపోతే చేయండి. మీకు ఏమైనా అనిపిస్తే సజెషన్స్లో చెప్పండి. మనం దాన్ని బట్టి ఈ ఛానల్ని బిల్డ్ చేద్దాం, మన కమ్యూనిటీకి హెల్ప్ అయ్యేలా ట్రై చేద్దాం. ఎవ్రీ సండే ఒక వీడియో వచ్చేలా ట్రై చేస్తాం. ఫైనల్గా నా ఛానల్ పేరు Sam Uncle Telugu. డిస్క్రిప్షన్ చూడండి, ఇంకా మీకు ఇంకా క్లియర్గా ఈ ఛానల్ గురించి అర్థమవుతుంది. Thank you.